రేపు బుధవారం మందారం చెట్టు కనిపిస్తే ఇలా చెయ్యండి. 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది. వద్దన్న డబ్బు వస్తుంది. రేపు బుధవారం మందారం చెట్టు కనిపిస్తే ఇలా చెయ్యండి. 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. బిచ్చగాడు అయినా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు. బుధవారం రోజు మందారం చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయటం వలన మీ సుడి తిరిగిపోతుంది. అన్ని రకాల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. గణపతి అనుగ్రహం కూడా కలిగి ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మానవ జీవితంలో వచ్చే కష్టాలు నష్టాలను తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా అవి తొలగించుకోవడానికి ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మనకు ఎక్కడ పడితే అక్కడ మందార చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది వాళ్ళ ఇంటి దగ్గర మందార చెట్టును పెంచుకుంటూ ఉంటారు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు పెంచరు. కానీ సొంత ఇల్లు ఉన్నవారు ఖచ్చితంగా ఇంటి దగ్గర ఎర్ర మందార చెట్టును పెంచుకుంటూ ఉంటారు. అయితే బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు. 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణపతికి లక్ష్మీ గణపతి అనే పేరు ఎలా వచ్చిందో తెలిపే చిన్న కథను విందాం. పూర్వం త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు ఉండేవారు. అయితే ఆ ముగ్గురు రాక్షసులు పర్వత రూపాలుగా ఉండేవారు. ఆ ముగ్గురు రాక్షసులను చంపాలంటే ఆ మూడు పర్వతాలను ఒకేసారి కూల్చివేయాలి. అలా చెయ్యడానికి ఆ మూడు పర్వతాలు ఒకే వరుసలో లేవు. అప్పుడు శివుని వాహనమైన నందీశ్వరుడు తన మూడు కొమ్ములతో ఆ పర్వతాలు మూడింటిని ఒకే వరుసలో నిలబెట్టాడు. మూడు ఒకే చోట ఉండడంతో శివుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించి ఆ ముగ్గురు రాక్షసులను సంహరించాడు. కానీ దురదృష్టవశాత్తు నంది మూడో కొమ్ము విరిగిపోయి భూమిపైన పడిపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు విరిగిపోయిన నందీశ్వరుని పసుపు కొమ్మును వెతికి తెచ్చి అతడికి అప్పగించాడు. అందుకు పరమేశ్వరుడు సంతోషించి, ప్రతి ఇంట పసుపు కొమ్ములను దంచి చేసిన పసుపు పొడిని శుభకార్యాలలో వాడాలని, ఆ పసుపు పొడితో గణపతిని తయారు చేసి ఆ హరిద్ర గణపతికి ప్రథమ పూజ చెయ్యాలని పరమేశ్వరుడు ఆదేశించాడు. వినాయకుడికి ప్రథమ పూజ చెయ్యని వారికి ఆటంకాలు ఎదురవుతాయని కూడా చెప్పాడు. క్షీరసాగర మథనం జరగడానికి ముందుగా సురులు అసురులు గణపతిని పూజించకుండా ఆ పనిని తలపెట్టారు. దాంతో వినాయకుడికి కోపం వచ్చింది. ఆ పనికి ఆటంకం కలిగించాలి అనుకున్నాడు. పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించగానే వినాయకుడు ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. తరువాత బ్రహ్మదేవుడు గణేశుడు దగ్గరికి వచ్చి లక్ష్మీదేవి విష్ణుమూర్తికి పత్నిగా నిర్ణయించబడిందని చెప్పగా గణపతి లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి అప్పగించేస్తాడు. అప్పుడు వినాయకుడు బ్రహ్మతో నాకు కూడా లక్ష్మీదేవి లాంటి భార్య కావాలని కోరాడు. సరే అని బ్రహ్మ సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి అనే ఇద్దరు స్త్రీలను సృష్టించి గణపతికి ఇచ్చాడు. అప్పటి నుంచి గణపతి లక్ష్మీ గణపతిగా ప్రసిద్ధి చెందాడు. ఇక మన వీడియోలోకి వస్తే బుధవారం అనేది వినాయకుడికి ఇష్టమైన రోజు. వినాయకుడికి 5 రెక్కుల ఎర్ర మందార పూలు అంటే ఎంతో ప్రీతి. కాబట్టి బుధవారం రోజు మీకు ఏ సమయంలో అయినా సరే మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టును లక్ష్మీ గణపతి స్వరూపంగా భావించి ఒక నమస్కారం చేసుకోండి. తరువాత 2 ఎర్ర మందార పువ్వులను కోసి ఆ పూలను తీసుకుని వెళ్ళి పసుపులో ముంచి గణపతికి సమర్పించండి. ఈ పూలతో పాటు గరికను కూడా గణపతికి సమర్పించండి. అలాగే చిన్న బెల్లం ముక్కను వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. మందార చెట్టు కనిపించగానే ఈ చిన్న పరిహారం చేయడం వలన గణపతి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. 24 గంటల్లో మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. అలాగే జాతక దోషాలు పోతాయి. మీ జాతకం కూడా మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి. కనుక బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ప్రతి ఒక్కరూ ఈ చిన్న పనిని చేసి మీ కష్టాలను ఆ గణపతి అనుగ్రహంతో తొలగించుకోండి. మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి. నిత్య జీవితంలో మనకు అనేక రకాల కోరికలు ఉంటాయి, అది సహజమే. మరి ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలంటే పసుపు దారంతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బుధవారం రోజు పసుపు దారం ఉపయోగించే ఒక ప్రత్యేకమైన పరిహారం చేస్తే మీ కోరికలన్నీ కూడా తొందరగా నెరవేరుతాయని పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఆ దారం పరిహారం ఎలా చెయ్యాలంటే, శుక్లపక్షంలో వచ్చే బుధవారం రోజు అంటే పౌర్ణమికి ముందు వచ్చే బుధవారం నాడు ఒక దారం తీసుకోండి. తెల్లటి నూలు దారం తీసుకోండి. ఆ దారానికి పసుపు తీసుకొని నీళ్లతో తడిపి మొత్తం పసుపును పూయండి. అలా పసుపు పూస్తే ఆ దారం పసుపు రంగులోనికి మారిపోతుంది. ఆ పసుపు రంగు దారానికి 7 చోట్ల ముడులు వేయండి. అలా 7 చోట్ల ముడులు వేసిన తర్వాత మీ ఇంట్లో గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ ఈ 7 ముళ్ళు వేసిన దారాన్ని ఉంచండి. తరువాత గణపతి దగ్గర కొబ్బరి నూనెతో దీపం వెలిగించాలి. ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. గణపతి దగ్గర తప్పనిసరిగా గరికను ఉంచాలి. అలాగే గణపతి దగ్గర ఎర్రటి మందార పుష్పాలను కూడా ఉంచాలి. వినాయకుడికి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు ఓం గం గణపతియే నమః ఈ చిన్న మంత్రాన్ని 21 సార్లు చదువుతూ ఎర్రటి పూలతో గణపతి ఫోటోకు దారానికి పూజ చెయ్యాలి. పూజ పూర్తవ్వగానే గణపతికి హారతిని ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత మీరు 7 ముళ్ళు వేసిన పసుపు దారం ఉంటుంది కదా, దానిని ఒక కాగితంలో ఉంచి పొట్లంలా కట్టండి. ఆ పొట్లం ఎప్పుడూ కూడా మీ పర్సులో ఉంచుకోండి. ఈ పొట్లం మీ పర్సులో ఉంచుకుంటే అతి త్వరలోనే మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక నెరవేరుతుందని శాస్త్రాలలో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వివాహపరంగా కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శుక్లపక్షంలో వచ్చే బుధవారం రోజు పసుపు దారంతో ఈ ప్రయోగం చెయ్యండి. పసుపు దారానికి 7 చోట్ల ముడులు వేసి గణపతి దగ్గర ఉంచి దాన్ని పూజించి ఆ పొట్లాంని మీ దగ్గర ఉంచుకోండి. తిరుగులేని విధంగా అతి త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి, మీరే అద్భుత ఫలితాలను పొందుతారు. అలాగే బుధవారం రోజున ఏ చిన్న పుణ్యకార్యం చేసినా కూడా అది మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతి బుధవారం రోజు గణపతి దగ్గర ఎరుపు రంగులో ఉండే పువ్వులు అంటే మందారం లేదా ఎర్రటి గులాబీ పువ్వులను సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు అనుకొని నమస్కారం చేసుకున్నా చాలు, మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. బుధవారం రోజు గణపతిని పూజించేటప్పుడు మేము చెప్పిన పసుపు రంగు దారం పరిహారం చేసినట్లయితే మరింత త్వరగా మీ కోరికలు ఫలిస్తాయి. అలాగే రాబోయే కార్తీక మాసంలో వచ్చే బుధవారం రోజున ఈ పసుపు దారం పరిహారం చేసినట్లయితే మీకు అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. ఆర్థికంగా మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఆ గణపతి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి.
మీరు కూడా మేము చెప్పిన విధంగా మందారం చెట్టు పరిహారం అలాగే పసుపు దారం పరిహారాలను చేసి ఆ గణపతి అనుగ్రహంతో మీకున్న కష్టాల నుండి విముక్తిని పొంది మీరు కోరిన కోరికలను నెరవేర్చుకోండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.